సినిమాకు కులాలేంటి చెప్పండి? సినిమా అన్నది ఓ వినోద సాధనం. కులమతాలకు ఇది అతీతం. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మన నందమూరి నటసింహం దర్శకుడు కెఎస్ రవికుమార్ల కాంబినేషన్ చిత్రం త్వరలోనే సెట్స్ పైకి వెళ్లబోతుంది. కథ రెడీ అయింది, టైటిల్ కూడా రెడీ అయిందంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఈ టైటిల్ పెట్టడం కుదరదని, కులాల టైటిల్స్ వాడడం అంత మంచిది కాదన్న వాదనలు సోషల్ మీడియాపై హల్చల్ చేస్తున్నాయి. ఇంతకీ ఆ టైటిల్ ఏంటనేగా మీ డౌట్? రెడ్డి గారు ఎంత బాగుందో చూడండి, నిజంగా బాగుంది కదూ. గతంలో బాలయ్య సమరసింహారెడ్డి, నరసింహనాయుడు వంటి చిత్రాల్లో నటించారు కదా. ఈ రెండు బాక్సాఫీస్ వద్ద సంచలనాలను నమోదు చేశాయి. ఇప్పుడు రెడ్డి గారు టైటిల్ కూడా బాలయ్యకు సరిగ్గా అతికినట్లు సరిపోతుంది. అభిమానుల్లో కూడా ఇదే ఉండి ఉంటుంది. ఎవరినైనా విమర్శిస్తే తప్పు కానీ ఇలా పేర్లు పెట్టుకుంటే తప్పేముంది చెప్పండి. పైగా హీరోకి పెట్టే టైటిల్ రెడ్డి గారు అయినప్పుడు ఆ క్యారెక్టర్ ఎంతో హైలైట్ గా ఉంటుంది, ఔన్నత్యంతో కూడా కూడి ఉంటుంది. గతంలో అన్నగారు జస్టిస్ చౌదరి అన్న టైటిల్ తో అలరించారు. ఇప్పుడు రెడ్డి గారు అన్న టైటిల్ తో అలరిస్తే తప్పేం లేదు. ఇది గాసిప్పో నిజమో తెలియదు, నిజమైనా మంచి టైటిల్ అవుతుంది. సినిమాకు ఓ భారీ క్రేజ్ ను తీసుకొస్తుంది. బాలయ్య ఏది చేసినా సంచలనమే. ఈ రెడ్డి గారు కూడా నరసింహనాయుడు, సమరసింహారెడ్డి లాగా భారీ రికార్డులను కైవసం చేసుకోవాలని కోరుకుందాం.